మంతెన సత్యనారాయణ గారు ఆరోగ్యాలయము నిర్మించారు. దీన్ని గోకరాజు గంగరాజు గారి సహకారంతో రెండు వేల శతా రెండు వేల సంవత్సరంలోని దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది ఎకరాల భూమి ఈ గోకరాజు గంగరాజు గారు కొని మంతెన సత్యనారాయణ గారికి డొనేట్ చేశారన్నమాట, ఫ్రీ. అప్పుడు మంతెన సత్యనారాయణ గారు గోకరాజు గంగరాజు గారి బ్యాంక్ గ్యారంటీ మీద లోన్ తీసుకుని, బ్యాంక్ లోన్ తీసుకుని దాదాపుగా ఐదు అంతస్తు ఐదు అంతస్తులను ఐదు బిల్డింగ్ కట్టారన్నమాట. వీటికేమో ప్రకృతి బి పేర్లు పెట్టారు. అది మనకి తెలిసి అగ్ని, వాయు, జల, పృథ్వీ, ఆకాశ అనే పేర్లు పెట్టారన్నమాట. ఆశ్రమంలో ఐదు బిల్డింగ్లకి ఐదు, ఇది దాదాపుగా ఐదు ఏడు వందల పడకలు ఉంటాయన్నమాట. ఇది బ్యా ఆయన కృషి ప్రేరణతో, గోకరాజు గంగరాజు గారి కృషి ప్రేరణతో ఈయన ఆ తర్వాత ఆశ్రమం నిర్మించి దాని తర్వాత దాతల విరాళాలతోటి చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఇది నన్ను కార్యక్రమం జరుగుతుంది. అందరూ చేతులు వేసి నిర్మించారని డెబ్బై సంవత్సరం డెబ్బై పర్సెంట్ వరకు ఇప్పుడు వరకు పూర్తయిందని చెప్తున్నారు. ఇంకా థర్టీ పర్సెంట్ వర్క్ ఇంకా చేయవలసిందని అని ఈ ఇప్పుడు ప్రస్తుతం బ్యాంక్ లోన్స్ రెండు వేల ఇరవై నాలుగు కల్లా బ్యాంక్ లోన్స్ మెయింటెనెన్స్కి కొద్దిగా బీ బ్రేక్ ఈవెన్ వరకు సాధించామని ఇంకో ఇంకో నాలుగు సంవత్సరాలు ఉంటాయి. అంటే అంటే ఇంకో నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా మన బ్రేక్ ఈవెన్ దాటిపోతుంటే బ్యాంక్ లోన్స్ అన్ని ఇంచుమించుగా క్లియర్ అయిపోతాయని నా ఉద్దేశం అవ్వచ్చు అనుకుంటున్నాను. ప్రస్తుతం ఇక్కడ నాలుగు వందల మంది వరకు వర్కర్లు పనిచేస్తారన్నమాట, స్టాఫ్ పనిచేస్తారన్నమాట. ఈ సంస్థ ఎవరికి చెందినది కాదు, ఇది ఒక ట్రస్ట్ మాత్రమే అని చెప్పి మంతెన సత్యనారాయణ గారు నేను కూడా ఒక ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సర్వీస్ చేస్తున్నారని ఈయన అంటున్నారు అనమాట. అందరి చేతులు వేసి నిర్మించుకున్న సంస్థ తప్ప దీనికి ఎవరు యజ యజమానులు కాదని ఆయన చెప్తున్నారు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, దాన్ని ఇంకోటి కట్టదలుచుకోలేదని కూడా ఆయన చెప్తున్నమాట. ఇక్కడ డాక్టర్ డైట్ ప్రకారం భోజనాలు ఉంటాయి, బ్యాంబూ ఫర్నిచర్ తోటి రూమ్స్ ఇవి ఉంటాయి, యోగా యోగా సెంటర్ కూడా ఉంటుంది, యోగా హాల్ ఉంటుంది, అలాగే గ్రీన్ జిమ్ కూడా ఉంటుంది అన్నమాట. అలాగే ఫణిభూషణ్ అనే ఆయన పదహారు సంవత్సరాలు కూడా చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏమో డైనింగ్ హాల్ కట్టించారు అనమాట. వెదురులతో చేసిన ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడులోని డైనింగ్ హాల్ కట్టారు. ఏడు వందల ఇరవై మంది ఒకేసారి భోజనం చేసేది, అదంతా బ్యాంబూతో కట్టారనమాట. అలాగే ఇక్కడ కృష్ణ విహారాన్ని బోటింగ్ చేసుకునేది ఉంటుంది. ఇక్కడ అన్నీ ఫ్రీలో ఉంటాయి. అదే మనం డిపాజిట్ చేసిన డబ్బులతోటి ఏ ముప్పై రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట, ముప్పై. అలాగే నీ నీమ్ బాత్ అని, స్టీమ్ బాత్ అని, శాండ్ బాత్ అని, ఫిజియో ట్రీట్మెంట్స్ అని ఉంటాయి అన్నమాట. ఇక్కడ పేమెంట్లు ఎలాగ ఉంటాయంటే సింగిల్గా సింగిల్ రూమ్ కావాలంటే నలభై ఐదు వేలు దాకా అవుతుంది.
ఒక మనిషికి పదిహేను రోజులకి. అలాగే విఐపి సూట్ కావాలంటే డెబ్బై ఐదు వేలు అనమాట పదిహేను రోజులకి. అదే డీలక్స్ కావాలంటే తొంభై వేల రూపాయలు అవుతుంది, అది పదిహేను రోజులకి సూట్లు అంటుంది అనమాట. అలాగే ఫోర్ షేరింగ్ కావాలనుకున్నారు మనిషికి పదిహేను రోజులకి ఇరవై నాలుగు వేలు. అదే టూ షేర్ కావాలనుకున్నారు మనిషికి ఇరవై ఏడు వేలు. అది ఏసీది కావాలన్నా అనుకోండి, అది ఫోర్ షేరింగ్లో ఏసీలు అయితే మనిషికి ముప్పై మూడు వేలు. అలాగే ఏసీలోని టూ షేర్ కావాలనుకుంటే మనిషికి ముప్పై ఏడు వేలు. అంటే ఈ ముప్పై వేలు ముప్పై ఏడు వేల రూపాయలు కడితే పదిహేను రోజులకి భోజనం, పది కొన్ని రకాల ట్రీట్మెంట్స్ మనకి ఫ్రీగా చేస్తారనమాట. కొన్ని కొన్ని మళ్ళీ డిపాజిట్ తీసుకుంటారు ఒక మూడు వేలు దాకా. దాని ద్వారా పే ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. అంటే కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, అలాంటివి అలాంటివి అన్నీ చేస్తారన్నమాట. ఇది ఇలా ఉంది మంతెన సత్యనారాయణ గారిది. అంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి యావరేజ్గా పదిహేను రోజులకి ఇరవై నాలుగు వేల నుంచి తొంభై వేల వరకు తీసుకునే ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఆయన మనిషిని అంటే మామూలుగా నలుగురితో కలిపి ఉంటానంటే మనిషికి ఇరవై నాలుగు వేలు అవుతుంది. అది ఇద్దరితో కలిపి ఉంటానంటే ఇరవై ఏడు వేలు అవుతుంది. సింగిల్గా రూమ్ కావాలంటే నలభై ఐదు వేలు. అదే ఏసీలో రూమ్ కావాలి నలుగురితో కలిసి ఉంటానంటే ముప్పై ఏడు ముప్పై మూడు వేలు ఒక మనిషికి. అది ఏసీలో ఇద్దరితో కలిసి ఉంటానంటే ముప్పై ఏడు వేలు. అలాగే నాకు సింగిల్గా ఏసీ డీలక్స్ కావాలనుకున్నాను అనుకోండి తొంభై వేలు సీట్ అనమాట. అలాగే పిల్లలు అంటే ఎవరైనా వచ్చారనుకోండి, మొగుడు పిల్లలు వచ్చినప్పుడు ఇద్దరు చెరువు తొంభై వేలు తొంభై వేలు కట్టి పిల్లలు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకేమో చిన్నపిల్లలు అయితే పన్నెండు సంవత్సరాలు అంటే ఆరు నుంచి ఏడు వేల రూపాయలు వాళ్ళకి భోజనం ఎక్స్ట్రా తీసుకుంటారు అనమాట. వాళ్ళకి రూములకే డబ్బులు తీసుకోరు, కానీ ఎక్స్ట్రా ట్రీట్మెంట్కి నెక్స్ట్ ఏమో మూడు వేల రూపాయలు డిపాజిట్ చేసుకుంటారు కదా, అంటే మన చెరుకు రసం కానీ కోకోనట్ వాటర్ కానీ ఎక్స్ట్రా ట్రీట్మెంట్లు కానీ చేయించుకుంటే కట్ చేస్తారన్నమాట. అలాగే గతంలో ఎలా ఉండేదంటే గతంలోనే నెలకి ఇరవై ఏడు వేలు నెలకి ఇరవై ఏడు వేలు ఉండేది. పికప్ డ్రాపింగ్ చేసేవారు అనమాట. కానీ facilities two star three star facilities ఇచ్చేవారు గతంలో. కానీ ఇప్పుడు పికప్ లేదు, డ్రాపింగ్ లేదు. ఓన్లీ ఆశ్రమంకి వచ్చిన తర్వాత నుంచే వీళ్ళంతా చూసుకుంటున్నారు. కొంతమంది కొంతమంది పికప్ డ్రాపింగ్ డ్రాఫ్టింగ్ డ్రాపింగ్ కూడా చేస్తున్నారు అనుకోండి, అది విషయం. కానీ ఒక ఒక నెల సింపుల్గా బతక అక్కడ ఉండాలనుకుంటే ఎంత లేదన్నా సరే యాభై వేల రూపాయలు ఒక ఒక నెలకి ఖర్చు అనమాట. సింపుల్గా అంటే మన ఫోర్ షేరింగ్లో ఉందామని సరే నెలకి యాభై వేలు అవుతుంది. అదే ఈయన అందరిలోనే అదే అంటే ఈయన ఫ్రెండ్షిప్ మీద ఇంకోటి కూడా నిజామాబాద్లో ఉంది. దాని పేరు ఏంటంటే నిజామాబాద్లో ఉన్నది ఈయన సహకారంతో వాళ్ళు కూడా రన్ చేస్తున్నారు. దాని పేరు ఏంటంటే నిజామాబాద్లో సంస్కార్ ప్రకృతి ఆశ్రమం అనమాట. అక్కడ స్టాఫ్ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఒక వంద మంది దాకా ఉన్న సిబ్బంది ఉన్నారని. అక్కడ కూడా గ్రీన్ జిమ్ ముప్పై రెండు వెరైటీలు ఉన్నాయని, కొండలు పొలాల మధ్య మం మంచిగా నీట్గా ఉంటుందని, తక్కువ రేట్లు ఉంటాయని అంటున్నారు. అక్కడ ఇరవై ఐదు లక్షలతోటి పోచారం శ్రీనివాస్ గారి సహకారంతో ఇరవై లక్షలతోటి ఎనిమిది ఎగ్జిక్యూటివ్ నిర్మించారని, ఫీమేల్కి మడ్ బాత్ రూమ్లు, శాండ్ బాత్ రూమ్లు ఫీమేల్స్కి సపరేట్గా ఉన్నాయని, అలాగే వాకింగ్ ట్రాక్లు, పార్కింగ్ ట్రాక్లు, రాగి జావా, కార్న్ సూప్లు ఇవన్నీ మార్నింగ్ ఇస్తారని, విశాలమైన హట్స్ ఉన్నాయని, అలాగే ఇక్కడ కూడాను మంతెన సత్యనారాయణ ఆశ్రమం కన్నా కొంచెం తక్కువ అనమాట. అలాగే రాజమండ్రిలో కూడాను లక్ష్మీ గణేశ్వర ప్రకృతి చికిత్సాలయం ఉందన్నమాట. అక్కడ కూడాను ఉంది. సేమ్ ఇలాగ నెలకి సేమ్ మంత్రి మీద కొద్దిగా తక్కువ ఉంటాయి రేట్లు అక్కడ. కానీ అక్కడ ఎవరైనా సింగిల్గా ఉండాలనుకుంటే నెలకు ముప్పై ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెల్లించాలన్నమాట. అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు అంటే ఇవన్నీ మామూలుగా పదిహేను రోజులు పదిహేను రోజులు నెల రోజులే. అలాగే ఎవరైనా ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాం అనుకుంటే అక్కడ ఇర పన్నెండు మందికో ఇరవై మందికి ఆస్కారం ఉంటుంది. అది కూడా ఎంతైనా నెలకి ఇరవై ఐదు వేలు చెల్లించాలి. ఒకవేళ ఆరు నెలలకి ముందుగా అడ్వాన్స్ ఇచ్చారన్నమాట ఇరవై ఐదు వేలు మనిషి నెల ఆరు నెలలకి అడ్వాన్స్ అంటే లక్ష యాభై వేలు ముందుగా చెల్లించి చెల్లించి ఉండాలన్నమాట. లేదంటే మధ్యలో రెండు నెలలకు మూడు నెలలకు వెళ్ళిపోతుంటే మన నెలకు ముప్పై వేలు చెప్పి కట్ చేసుకుని మిగతా డబ్బులు ఇచ్చి ఇచ్చేస్తారు. కానీ మినిమం ఆరు నెలలకి ఉండాలని వాళ్ళు ఎక్కువ చెప్తారన్నమాట. లేదంటే అదే రూమ్ని వేరే వాళ్ళకి ఇచ్చారు ముప్పై ఆరు వేలు దాకా మాకు వస్తుంది, మీకు ఉంటారు కాబట్టి మీకు ఇరవై వేలు ఇస్తున్నాం, మీకు లాస్ భరాయిస్తున్నాం అని అంటున్నారు. కానీ కొంతమంది ఇందులోనే కొంతమంది ఏమంటారంటే గతంలో స్కీమ్ ఉండేదంట, రెండు లక్షల రూపాయలు ఎవరైనా డిపాజిట్ చేస్తే దాని మంతెన సత్యనారాయణ ఆశ్రమం డొనేట్ చేస్తే పదిహేను రోజుల మటుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇచ్చేవారని గతంలోనే అనుకో ఒక వెళ్ళి వాళ్ళు చెప్పిపోతున్నారు. అంటే గతంలోనే ఎవరైనా రెండు లక్ష రెండు లక్షల రూపాయలు ఎవరైనా డిపాజిట్ చేయగలిగితే డొనేషన్ డిపాజిట్ డొనేషన్ ఇవ్వగలిగితే వాళ్ళకేమో సంవత్సరానికి ఒకసారి పదిహేను రోజులు ఉండడానికి ఫెసిలిటీస్ ఉండి ఉండేవని అంటున్నారు. అంటే ఇప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు కదా ఫోర్ మెంబర్స్కి, వాళ్ళకి ఆ డబ్బులు కట్టవసరం లేదన్నమాట సంవత్సరం సంవత్సరం పదిహేను రోజులకి. అది ఫ్రీగా సంవత్సరానికి ఒకసారి ఉండొచ్చు అని అంటున్నారు. ఈ విధంగా ఉన్నారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలోని ఒక నెల ఉండాలంటే తక్కువలో తక్కువ యాభై వేల రూపాయలు కావాలి ఒక ఒక నెల ఉండాలంటే అక్కడ గడపాలంటే. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.